కరుంగలి మాల, కరుంగలి చెట్టు దానితో తయారు చేసిన మాల హిందూ సంప్రదాయంలో ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాలను ధరిస్తే పాపవిమోచనం, ఆధ్యాత్మిక శుభం కలుగుతుందని నమ్మకం. ఇది ముఖ్యంగా శివభక్తులు, గురు భక్తులు, వేదాంతాన్ని అనుసరించేవారు ధరిస్తారు. ఎవరికి కరుంగలి మాల ధరిస్తే మేలు? 1. శివభక్తులు, శివుని ఉపాసకులు ఈ మాలను ధరించడం ద్వారా శివుని కృపను పొందగలరు. 2. ధ్యాన సాధకులు, మానసిక స్థిరత్వం కోసం, ధ్యానం కోసం ఇది సహాయపడుతుంది. 3. గురువుల అనుగ్రహం పొందాలనుకునేవారు, గురుభక్తి పెరగడానికి ఇది దోహదం చేస్తుంది. 4. రాహుకేతు దోషాలు ఉన్నవారు, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాలను ధరించడం వలన రాహు, కేతు గ్రహాల ప్రభావం తగ్గుతుంది. 5. ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నవారు, ఇది లక్ష్మీ కృపను పొందడానికి సహాయపడుతుందని నమ్ముతారు. ఎలా ధరించాలి? 1. శుభ ముహూర్తంలో ధరించాలి. గురువారం లేదా సోమవారం శుభదినాల్లో గురువు లేదా పండితుని సూచన మేరకు మంత్రోచ్చారణతో ధరించాలి. 2. స్నానం చేసిన తర్వాత శుద్ధమైన దుస్తులు ధరించి శరీరాన్ని పవిత్రం చేసుకున్న తర్వాత మాత్రమే మాలను మెడలో ధరించాలి. 3. ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ ధరించాలి. మంత్రోచ్చారణతో మాల ధరిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. 4. వ్రత పద్ధతులను పాటిస్తూ ధరించాలి. ధర్మబద్ధమైన జీవితం అనుసరించడం చాలా ముఖ్యం. ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. 1. ఆహార నియమాలు. మాంసాహారం, మద్యపానం, ధూమపానం విడిచిపెట్టాలి. సాధ్యమైనంతవరకు శుద్ధ శాకాహారాన్ని అనుసరించాలి. 2. ఆచార వ్యవహారాలు. నిత్యం సనాతన ధర్మాలను అనుసరించాలి. ఎప్పుడూ మాలను శుభ్రంగా ఉంచాలి. అపవిత్ర ప్రదేశాల్లో వెళ్లకుండా జాగ్రత్త పడాలి. బాత్రూంకు వెళ్లేటప్పుడు శుభ్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 3. వ్రతనిష్టలు. ధ్యానం, పూజ, పారాయణకు ప్రాముఖ్యత ఇవ్వాలి. తప్పనిసరిగా రోజుకు కనీసం ఒకసారైనా శివనామస్మరణ చేయాలి. ఇతరులపై ద్వేషం, అసూయ వంటివి ఉండకూడదు. ఈ నియమాలను పాటించకుండా ధరిస్తే ఎలాంటి ఫలితం రాదు. అంతేకాక తప్పులు జరిగితే దోషాలు కలుగుతాయని భావిస్తారు. కాబట్టి శాస్త్రోక్తంగా కరుంగలి మాల ధరించాలి. Thanks for watching this video. Please like, subscribe for more videos.